Hi viewers, welcome back to our channel. Telangana రైతులకు ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీడియో పైన మీ అభిప్రాయాలను అయితే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇక రుణమాఫీ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది రుణమాఫీ విషయంలో అయితే. అయితే ఇప్పటివరకు చాలామంది రైతులకైతే రుణమాఫీని అయితే అమలు చేసిన సంగతి మనకు తెలిసింది. కొంతమందికి అయితే టెక్నికల్ ఇతర కారణాల వల్ల అయితే రుణమాఫీ కాలేదు. అయితే తెలంగాణ ప్రభుత్వం నాలుగో విడతకు సంబంధించినటువంటి రుణమాఫీ డబ్బులను కొందరు రైతుల ఖాతాల్లో జమ చేసినట్లు మనకు తెలుస్తుంది. నిన్న అంటే శనివారం రోజున కొందరు రైతులకైతే వడ్డీ రూపాయలు కట్టాయి, మిగతా రుణమాఫీ డబ్బులు అయితే ఖాతాలో జమ అయినట్లు మనకు తెలుస్తుంది. అయితే ఇది కేవలం టెక్నికల్ ఇష్యూల వల్ల రుణమాఫీ కాని అర్హత ఉన్నటువంటి రైతుల ఖాతాలో మాత్రమే జమ చేయడం జరిగింది. అయితే ఐదో విడత రుణమాఫీ పైన ప్రభుత్వం అయితే ఇంకా నిర్ణయం తీసుకున్నట్లు మనకు తెలుస్తుంది. అయితే 2 లక్షలకు పైగా రుణం ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ అవుతుందా కాదా అనే దానిపై ఇంకా స్పష్టత అయితే తెలంగాణ ప్రభుత్వం ఇవ్వలేదు. కేవలం నాలుగో విడత వరకు అయితే రుణమాఫీని పూర్తి చేసినట్లు మనకు తెలుస్తుంది. సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you. నమస్తే.